ఢిల్లీ ముఖ్యమంత్రి aravind kejriwal సోమవారం రద్దు చేసిన మద్యం పాలసీ కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ కేసుకు సంబంధించి enforcement directorate తనకు జారీ చేసిన ఏడవ సమన్లను దాటవేశారు. ఆప్ ఈ విషయం కోర్టులో పెండింగ్లో ఉందని, మార్చి పదహారున కోర్టులో విచారణ జరగనుందని పేర్కొంది. పదే పదే సమన్లు పంపే బదులు కోర్టు నిర్ణయం కోసం వేచి ఉండాలని enforcement directorate ని కోరారు. నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్రం ఇలాంటి ఒత్తిడిని చేయకూడదని ఆ పార్టీ పేర్కొంది. ఇది ప్రతిపక్ష భారత కూటమిని వదిలిపెట్టదని పేర్కొంది. ఫిబ్రవరి ఇరవై ఆరున ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో విచారణకు హాజరు కావాలని kejriwalను కోరుతూ దర్యాప్తు సంస్థ అంతకుముందు ఏడో సమన్లు జారీ చేసింది. ఢిల్లీ ముఖ్యమంత్రి enforcement directorate సమన్లన్నింటినీ చట్టవిరుద్ధం అని పేర్కొంటూ దాటవేశారు. ఏడవ సమన్లు కాకుండా అంతకుముందు ఆరు సమన్లు ఫిబ్రవరి పద్నాలుగు, ఫిబ్రవరి రెండు, జనవరి పద్దెనిమిది, జనవరి మూడు, డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు మరియు నవంబర్ రెండు రెండు వేల ఇరవై మూడున జారీ చేయబడ్డాయి. ఫిబ్రవరి పదిహేడున ఎక్సైజ్ పాలసీ కేసులో ఐదు సమన్లను దాటవేయడంపై enforcement directorate ఇటీవల చేసిన ఫిర్యాదుకు సంబంధించి మార్చి పదహారున kejriwal భౌతికంగా హాజరు కావడానికి ఢిల్లీ కోర్టు అనుమతించింది. వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా కోర్టును ఉద్దేశించి ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఢిల్లీ అసెంబ్లీలో విశ్వాస తీర్మానం చర్చ మరియు మార్చి ఒకటిన ముగియనున్న బడ్జెట్ సమావేశాల కారణంగా తాను భౌతికంగా కోర్టుకు హాజరు కాలేనని చెప్పారు. మార్చి ఒకటి తర్వాత హాజరయ్యేందుకు ఆయన అందుబాటులో ఉంటారని ఆప్ అధినేత తెలిపారు. దీని తర్వాత kejriwal భౌతికంగా హాజరయ్యేందుకు కోర్టు మార్చి పదహారున ఉదయం పది గంటలకు తదుపరి తేదీగా నిర్ణయించింది. లిక్కర్ పాలసీ కేసులో kejriwalకు గతంలో జారీ చేసిన సమన్లను పాటించనందుకు ఫిబ్రవరి మూడున enforcement directorate తనపై ఫిర్యాదు చేసిన తర్వాత ఫిబ్రవరి ఏడున kejriwalను కోర్టుకు హాజరు కావలసిందిగా కోరింది. ఆప్ అధిష్టానం చట్టబద్ధంగా కట్టుబడి ఉందని కోర్టు పేర్కొంది. పబ్లిక్ సర్వెంట్ నుండి వచ్చిన ఆదేశాలను మరియు మనీ లాండరింగ్ నిరోధక చట్టంలోని సెక్షన్ యాభైకి కట్టుబడి హాజరు కానందుకు ఐపీసీ సెక్షన్ నూట డెబ్బై నాలుగు కింద ఫిర్యాదు దాఖలు చేయబడింది. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ రెండు వేల ఇరవై ఒక్క నుంచి ఇరవై రెండు వరకు కేసులో పాలసీ రూపకల్పన, ఖరారు కాకముందే జరిగిన సమావేశాలు, లంచం ఆరోపణలు వంటి అంశాలపై kejriwal వాంగ్మూలాన్ని నమోదు చేయాలని enforcement directorate కోరుతోంది. గోవాలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ పాలసీ ద్వారా వచ్చిన రూపాయి నలభై ఐదు కోట్ల విలువైన కిక్బ్యాక్లను ఆప్ ఉపయోగించిందని దర్యాప్తు సంస్థ పేర్కొంది. ఢిల్లీ ప్రభుత్వం రెండు సున్నా రెండు ఒకటి మైనస్ ఇరవై రెండులో ఎక్సైజ్ పాలసీని తీసుకొచ్చింది. ఇది సేల్స్ వాల్యూమ్ ఆధారిత పాలనను వ్యాపారులకు లైసెన్స్ రుసుముతో భర్తీ చేయడం ద్వారా నగరం యొక్క ఫ్లాగ్ అవుతున్న మద్యం వ్యాపారాన్ని పునరుజ్జీవింపజేయాలని లక్ష్యంగా పెట్టుకుంది మరియు అప్రసిద్ధ మెటల్ గ్రిల్స్ లేని స్వాన్కియర్ దుకాణాలను వాగ్దానం చేసింది. అంతిమంగా కస్టమర్లకు మెరుగైన కొనుగోలు అనుభవాన్ని అందిస్తుంది. అయితే ఈ విధానంలో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ Delhi lieutenant governor V K Saxena C B I విచారణను కోరడంతో ఈ విధానాన్ని రద్దు చేశారు. ఎక్సైజ్ పాలసీని ఖరారు చేయడానికి kejriwal నేతృత్వంలోని ఆప్ ఒక వంద కోట్ల రూపాయల వరకు కిక్బ్యాక్లను పొందింది.
గోవా ఎన్నికల ప్రచారంలో ఈ డబ్బులో ఎక్కువ భాగాన్ని పార్టీ ఉపయోగించిందని కూడా ఆరోపణలు వచ్చాయి. ఇప్పటివరకు ఈ కేసులో ఆప్ అగ్రనేతలైన మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్లను ఈడీ అరెస్టు చేసింది.